ఎవరైతే రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తున్నారో, ఛానల్స్ పెట్టుకొని క్రైస్తవ సమాజాన్ని కానీ ఇతర సమాజంలో ఉన్న వారిని రెచ్చగొట్టి మత విద్వేషాలని వారు పురికొల్పుతున్నారో అలాంటి వారిపైన చట్టరీత్యా అయినా ఖచ్చితంగా వాళ్ళు శిక్షించాలి వాళ్ళని, వాళ్ళ ఛానల్స్ని కూడా రద్దు చేయాలని.
ఛానల్స్ పెట్టుకుని మరీ రెచ్చగొడుతున్నారా?
అవునండి, అవును.
ఎలా అండి, ఎలా చెప్తారు మీరు? ఎలా
మీకు భలేవారండి, మీరు మీడియాలో కాదండి, ఇప్పుడు ఒక్కటే కాదండి, ఒక్కటే అండి. ఇప్పుడు మీడియాలోని ప్రతి ఒక్కడిని మీరు ప్రేజ్ the lord అంటే, మీరు ఇలాగంటే, మీరు అలాగంటే మరి ఎవరండి రెచ్చగొడుతున్నారు? See, I know Lokesh personally అండి. Definitely he's a good man and he will definitely do it అని నాకైతే నమ్మకం ఉంది.
pastor praveen pagadala మృతిపై రాజాగారు ఏమంటారు మాట్లాడదాం. సార్, ఏంటండి ప్రధానంగా మీ అనుమానాలు ఏమున్నాయి?
అంటే మాకైతే అనుమానంగానే ఉన్నదండి, ఇది యాక్సిడెంట్ కాదు. So we are waiting for the report అండి ప్రభుత్వం నుండి. అటు సీఎం గారు చంద్రబాబు నాయుడు గారైనా లోకేష్ గారు కూడా దర్యాప్తుకి అనుమతి ఇచ్చినందుకు మేము సంతోషిస్తున్నామండి. జోప్యము లేకుండా, రైట్, నిష్పష్టకంగా ఇది జరగాలండి, వితౌట్ ఎనీ ప్రెజుడిస్ ఈ ఇన్వెస్టిగేషన్ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
అంటే మీ అనుమానం ఏంటండి? ఎక్కడ మీకు అనిపిస్తుంది అది ప్రమాదం కాదని ఎక్కడ అనిపిస్తుంది మీకు?
అంటే ఒకటేంటంటే అండి, ఇప్పుడు ఈ ఉన్మాదులు ఎక్కువైపోయారండి. రెచ్చగొట్టటము, అమాయకులని రాడికలైజ్ చేయటము, మనిషిని మనిషిగా చూడకుండా మతం పేరుతో చంపమని చెప్పటం అనేది చాలా బాధాకరమైన విషయం అండి. ఏ మతం కూడా కోరుకోదండి. అలాంటి కోరుకునే మనసు ఉన్నవారు ఆ భగవంతుడే క్షమించాలని మేము కోరుకుంటున్నామండి.
అంటే ఎందుకని మతం రెచ్చగొడుతుందని మీకు ఎప్పుడన్నా మీతో మాట్లాడారా ప్రవీణ్ గారు? మీతో అన్నప్పుడు ఏమన్నా బాధపడ్డారా? ఇలాంటి పరిస్థితి ఏమైనా వస్తుందని భయపడ్డారా?
అంటే ఆయన వ్యాఖ్యలు మనము చాలాసార్లు మనం మీడియాలో చూసినా, ఆయన సోషల్ మీడియా పోస్ట్లో గమనించినా కూడా చాలా దూషించారండి. అసభ్యకరమైన, అంటే భార్యని, పిల్లలని, కుటుంబాన్ని అని చూడకుండా, అంటే ఎలా మనసు వస్తుందో ఒక వ్యక్తి ఒక కుటుంబాన్ని అన్ని మాటలు అనే విధంగా ఎలా మనసు వస్తుందో మాకైతే అర్థం కావటం లేదు. మొన్న రీసెంట్గా కూడా నాకు డెత్ థ్రెట్స్ ఉన్నాయని ఆయన సోషల్ మీడియా పోస్ట్లో పెట్టడం, కానీ సమయానికి మా సమాజము కూడా స్పందించకపోవటం అనేది కూడా కొంచెం దుఃఖకరమైన విషయం అండి.
ఆ విషయం కూడా ఆయన ఓపెన్గా అన్నారు, సమాజం నుంచి మద్దతు వస్తే ఈ పరిస్థితి ఉండేది కాదని ఒక విమర్శ వస్తుంది.
ఖచ్చితంగా అండి, సమాజము నుండి ముందుగానే కొంచెము మేలుకొలుపు వచ్చుంటే తప్పకుండా ఇది జరగకుండా ఉండేదని నేను కూడా నమ్ముతున్నానండి.
అంటే ప్రమాదం జరిగిన తీరు చూస్తే మీకు వ్యక్తిగతంగా ఏమనిపించిందండి?
నా వ్యక్తిగతంతో కాదు కదండి, ఇప్పుడు ప్రభుత్వం అది నిర్ణయించాలి, చట్టాలు నిర్ణయించాలి. నేను చట్టాన్ని కాదు, నేను పోలీస్ డిపార్ట్మెంట్లో లేను, నేను పోస్ట్ మార్టం చేయలేదు. సో వాళ్ళు చెప్పేది దాన్ని బట్టే we have to accept what they are saying.
మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు తెలుగు రాష్ట్ర ప్రభుత్వం?
ఖచ్చితంగా ఇలాంటి సంఘటనలు ఎన్నడూ జరగకుండా ఎవరైతే రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తున్నారో, ఛానల్స్ పెట్టుకొని క్రైస్తవ సమాజాన్ని కానీ ఇతర సమాజంలో ఉన్న వారిని రెచ్చగొట్టి మత విద్వేషాలని వారు పురికొల్పుతున్నారో అలాంటి వారిపైన చట్టరీత్యా అయినా ఖచ్చితంగా వాళ్ళు శిక్షించాలి, వాళ్ళని, వాళ్ళ ఛానల్స్ని కూడా రద్దు చేయాలని.
ఛానల్స్ పెట్టుకుని మరీ రెచ్చగొడుతున్నారా?
అవునండి, అవును.
ఎలా అండి, ఎలా చెప్తారు మీరు? ఎలా?
మీకు భలేవారండి, మీరు మీడియాలో కాదండి, ఇప్పుడు ఒక్కటే కాదండి, ఒక్కటండి.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఇప్పుడు మీడియాలోని ప్రతి ఒక్కడిని మీరు ప్రేజ్ the lord అంటే, మీరు ఇలాగంటే, మీరు అలాగంటే మరి ఎవరండి రెచ్చగొడుతున్నారు? చేతిలో మీ ఆయుధం పెట్టుకున్నారండి, చేతిలో మీరు గొప్ప ఆయుధం పెట్టుకున్నారు. నిష్పక్షపాతంగా దయచేసి మీడియా వారు కూడా క్రైస్తవ సమాజము పట్ల కాస్తంత ఆదరణ కనికరము చూపిస్తే మేము సంతోషిస్తామండి.
అంటే గత వ్యాఖ్యలే ఈ పరిస్థితి కొంచెం, గతంలో ఒక మతానికి సంబంధించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. అదేమన్నా ఈరోజు ఈ పరిస్థితికి కారణమైంది ఏమన్నా, వాళ్ళు ఏమన్నా కక్షపూరితంగా వ్యవహరించారన్న అనుమానం ఉన్నాయా రాజు గారు?
అది ఇప్పుడు నుండే కాదండి, చాలా కాలం నుంచి జరుగుతున్న సంఘటనలనే. కానీ తేలిగ్గా తీసుకోవటం వలన, ప్రాబ్లీ ఆయన జాగ్రత్త పడకపోవటం వలన, క్రైస్తవ సమాజంలో మేలుకొలుపు రాకపోవటం వలన ఇంత మరి బాధాకరమైన సంఘటన జరిగిందని నేను అనుకుంటున్నానండి.
ఇది ఏమాత్రం కూడా నిష్పక్షపాతంగా అని మీరు అంటున్నారు. అలా విచారణ ముందుకెళ్తుందనే నమ్మకం ఉందా?
ఖచ్చితంగా అండి, ప్రభుత్వం పైన మాకు నమ్మకం ఉంది, జరిగిస్తారండి. See, I know Lokesh personally అండి. Definitely he's a good man and he will definitely do it అని నాకైతే నమ్మకం ఉన్నది.
మీరేమైనా మాట్లాడడానికి ప్రయత్నం చేస్తారా?
లేదండి, ఇంకా అందుబాటులోకి వెళ్ళలేదు. ఖచ్చితంగా నేను ఆయన్ని చేరుకోవటానికి నేను ట్రై చేస్తాను, ఖచ్చితంగా మాట్లాడతానండి.
మాట్లాడతారు ఈ విషయం గురించి?
ఆంధ్రాకు వెళ్ళటం జరుగుతుంది. ఆంధ్రాకు వెళ్ళినప్పుడు ఆయనతో ఒక అపాయింట్మెంట్ తీసుకొని ఆయనతో చర్చించడం కూడా జరుగుతుంది.
Thank you so much.
Thank you.
AP వెళతాను, లోకేష్తో మాట్లాడతాను, ఖచ్చితంగా ఈ కేసులో నిష్పక్షపాతంగా విచారణ జరగాలని డిమాండ్ చేస్తున్నారు రాజా. శేష ABP Desam, Hyderabad.